Hey guys, welcome back to my channel. So ఈ రోజు కూడా ప్రెసెంట్ ట్రెండింగ్ లో ఉన్న బ్యూటిఫుల్ కలెక్షన్ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. అన్ని లింక్స్ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో అయితే ఉంటాయండి. సింగిల్ లింక్ మాత్రమే ఇచ్చాను, దాని మీద క్లిక్ చేస్తే మీకు అన్ని కూడా కనిపిస్తాయి. meeshoలో అయితే అవైలబుల్ గా ఉంటాయి అనమాట. హ్యాపీగా ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ ఒకసారి విజిట్ చేయండి. అన్ని కూడా ట్రెండింగ్ కలెక్షన్ అయితే ఉంటాయన్నమాట. అండ్ ఛానల్ కమ్యూనిటీలో కూడా ట్రెండింగ్ కలెక్షన్ లింక్స్ పోస్ట్ చేస్తూనే ఉన్నాను. ఈ కలెక్షన్ ఎలా అనిపించిందో ప్లీజ్ లైక్ అండ్ కామెంట్ చేయండి. అండ్ ఇది మనకి మీ అందరికీ ఐడియా ఉంది, చాలా ట్రెండింగ్ లో ఉన్న బ్యూటిఫుల్ 3D floral frock అనమాట. ప్రీవియస్ డేస్ లో నేను ఇదే మోడల్ లో బ్యూటిఫుల్ కలర్స్ అయితే వీడియో పోస్ట్ చేశానండి. చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. అందుకని ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండింగ్ అండ్ ప్రైస్ కూడా తగ్గిందనమాట. అందుకే ఈ ఫ్రాక్ రివ్యూ అయితే షేర్ చేస్తున్నాను. ప్రెసెంట్ ఇన్స్టాలో ఫుల్ ట్రెండింగ్ లో ఉందండి. సో అవైతే మనకి 900 అలా అయితే ఉన్నాయి. పర్పుల్, గ్రీన్, రెడ్ అలా అయితే ఉన్నాయన్నమాట కలర్స్ అనేవి. పిక్ అవుట్ చేస్తాను చూడండి. అండ్ ఇది కూడా సేమ్ మోడల్ అనమాట, బట్ కలర్ అనేది డార్క్ మెరూన్ కలర్ లో అయితే వస్తుందండి. ప్రైస్ వింటే షాక్ అవుతారు. జస్ట్ 630 రూపీస్ కి అయితే తీసుకున్నానండి. లిటరల్లీ నేనైతే షాక్ అయ్యాను, ఎందుకంటే మనకి 630 రూపీస్ కి అది కూడా బొటిక్ స్టైల్ కస్టమైజ్డ్ అవుట్ఫిట్ అయితే వచ్చింది. ఇది కూడా హ్యాండ్స్ ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండింగ్ లో ఉన్న హ్యాండ్స్ అనేవి ప్రొవైడ్ చేశారనమాట. యోక్ పార్ట్ అంతా కూడా మనకి వెల్వెట్ ఫ్యాబ్రిక్ పైన glass beads with stone work అనేది వస్తుందండి. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, చాలా థిక్ గా అయితే ప్రొవైడ్ చేశారు ఫ్యాబ్రిక్ కూడా. అండ్ మిగిలిన పార్ట్ అంతా కూడా మనకి సాఫ్ట్ నెట్టెడ్ ఫ్యాబ్రిక్ అనేది వస్తుందండి. ఎంత సాఫ్ట్ గా ఉందో, సో కంపల్సరీ ట్రై చేయండి. చాలా లెందీ అండ్ హెవీ ఫ్లేర్ అయితే వచ్చింది. అన్ని సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. ప్రతి ఒక్కరు కూడా 5 స్టార్ రేటింగ్ అనేది ప్రొవైడ్ చేశారనమాట. సో చూసారు కదా, ఇలాంటివే బర్త్డేస్ కి మనం బయట వేలకు వేలు పెట్టి కొంటాము, బట్ మనకు meeshoలో జస్ట్ 630 రూపీస్ కి అయితే వస్తుంది. అది కూడా ఒక సెల్లర్ దగ్గర మాత్రమే ఉందన్నమాట. కంపల్సరీ ట్రై చేయండి. ఈ డ్రెస్ అయితే 15 ఇయర్స్ అబోవ్ పిల్లలు కూడా సెట్ అయిపోతుందండి. బర్త్డేస్ కి మనం వేలకు వేలు పెట్టే బదులు ఇలాంటి తక్కువ కాస్ట్ లో meeshoలో చాలా అయితే ఉన్నాయి. కంపల్సరీ ట్రై చేయండి, వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతుంది అనమాట. ఒక ప్రిన్సెస్ వైబ్ అయితే వచ్చేస్తుంది, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో చూసారు కదా ఎంత హెవీ గేరా వచ్చిందో. సో don't miss అండి. లిమిటెడ్ స్టాక్ అయితే ఉందన్నమాట. ఒక సెల్లర్ దగ్గర మాత్రమే ఉన్నాయి. కలర్స్ కూడా ఉన్నాయి కాబట్టి వాటి లింక్స్ కూడా ప్రొవైడ్ చేస్తానండి. అండ్ యూట్యూబ్ అయితే కొత్తగా అప్డేట్ చేశారండి. కొంతమందికి హిందీ అండ్ ఇంగ్లీష్ అయితే వస్తుంది వీడియో అనేది. నేనైతే తెలుగులో అయితే చెప్తున్నాను, బట్ అప్డేట్ చేయడం వల్ల ఇలా అయితే వస్తుంది కొంతమందికి. అలా ఎవరికైనా వస్తుంటే మాత్రం సెట్టింగ్ ఆప్షన్ అయితే ఉంటుందండి వీడియో పైన, దాని మీద క్లిక్ చేసి లాంగ్వేజ్ చేంజ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. సో తెలుగులో అయితే కన్వర్ట్ చేసుకోండి, మీకు అన్ని కూడా తెలుగులో అయితే వస్తాయి. సో అన్ని లింక్స్ కూడా మళ్ళీ చెప్తున్నాను, వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో అయితే ఉంటుందండి. ఓన్లీ ఒక లింక్ మాత్రమే ఇచ్చాను, మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారని. సో దాని మీద క్లిక్ చేస్తే ఈ కలెక్షన్ అన్ని కూడా కనిపిస్తాయి. హ్యాపీగా ఆర్డర్ చేసుకోండి. సో ఇది మీ అందరికీ ఐడియా ఉందండి. ఎన్ని డేస్ నుంచి నేనైతే ఈగర్గా వెయిట్ చేస్తున్నానో గైస్, మీరైతే నమ్మరు అనమాట. ఈ మోడల్లో మనకి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, బట్ పర్టికులర్ గా ఈ కలరే నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే లైట్ ప్యారెట్ గ్రీన్ కలర్ లో అయితే వస్తుందండి. ఫొటోస్ లో మాత్రం ఎంత కలర్ఫుల్ గా పడతారంటే మీరే హైలైట్ అయిపోతారనమాట. అంత బ్యూటిఫుల్ కలర్ ఎక్కడ కూడా మనకి దొరకదు, తక్కువగా అయితే ఉంటుంది. సో అందుకే meeshoలో ఎప్పుడు చూసినా అవుట్ ఆఫ్ స్టాక్ అవుతూనే ఉంటుంది అనమాట. అండ్ రీసెంట్ గానే చాలా మెంబర్స్ అయితే నాకు డిఎం చేస్తున్నారు, సో అవుట్ ఆఫ్ స్టాక్ అవుతున్నాయి అక్క అని అడుగుతున్నారు. అవుట్ ఆఫ్ స్టాక్ అవుతున్నాయి అండ్ రీస్టాక్ కూడా చేస్తున్నారనమాట. సో రీస్టాక్ చేసినవన్నీ కూడా నేను కమ్యూనిటీలో పోస్ట్ చేస్తూనే ఉన్నానండి.
అండ్ నేను చూపించే కలెక్షన్ అన్ని కూడా ట్రెండింగ్ కలెక్షన్ కాబట్టి అవుట్ ఆఫ్ స్టాక్ అవుతూనే ఉంటాయి, బట్ రీస్టాక్ కూడా చేస్తూనే ఉన్నారు. మీరు చెక్ చేస్తూ ఉంటే మీకైతే కనిపిస్తాయి అనమాట. హ్యాపీగా ఆర్డర్ చేసుకోవచ్చు. అసలు ఈ కుర్తా సెట్ చూసాక నాకైతే మైండ్ బ్లాక్ అయిందండి. అంత బ్యూటిఫుల్ గా అయితే వచ్చింది. ఇన్ని రోజులు ఎందుకు మిస్ చేసుకున్నానా అనిపించింది. కలర్ కాంబినేషన్ మాత్రం అద్రిపోయింది అనమాట. యోక్ పార్ట్ అంతా కూడా మనకి ఫ్లోరల్ థీమ్ తో అయితే హైలైట్ చేశారు. మల్టీ కలర్ ఫ్లోరల్ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారండి. దానిపైన గ్లిటర్ అయితే హైలైట్ చేశారు. చాలా షైనీగా ఉంది. హ్యాండ్స్ కూడా ఫుల్ స్లీవ్స్ అయితే ఇచ్చేసారు. ఫ్యాబ్రిక్ కూడా చినాన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అన్నమాట. చాలా షైనీ అండ్ స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూసారు కదా. ఫ్లేర్ కూడా 15 మీటర్స్ వరకు అయితే వస్తుంది. డ్రెస్ కి బోర్డర్ లో కూడా can can provide చేశారనమాట. అండ్ లైనింగ్ కూడా చాలా క్వాలిటీగా అయితే ఇచ్చేసారు. బ్యాక్ చూసారు కదా, డోరీస్ కూడా ప్రొవైడ్ చేశారండి. మనం బొటిక్ లో కస్టమైజ్ చేపించుకున్నట్టే ఉందన్నమాట. వెరీ వెరీ బడ్జెట్ లో అయితే వస్తుంది. ఇంత తక్కువ కాస్ట్ కి అయితే ఎక్కడ రాదండి. అండ్ దుపట్టా కూడా మనకి 3 మీటర్స్ వరకు అయితే వస్తుంది. ఫోర్ సైడ్స్ కూడా గోటాపట్టి లేస్ అయితే హైలైట్ చేశారండి. అండ్ మనకి దుపట్టాకి టూ సైడ్స్ బోర్డర్ లో మనకి ఫ్లోరల్ థీమ్ అయితే హైలైట్ చేశారు. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఫెస్టివల్స్ కైనా లేదా ఏదైనా పార్టీస్ కైనా అట్రాక్టివ్ గా అయితే ఉంటారనమాట. అంత బ్యూటిఫుల్ గా అయితే ఉంది. సో don't miss. Morning నుంచి నైట్ వరకు కూడా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. అంత సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. కలర్స్ కూడా ఉన్నాయి కాబట్టి వాటి లింక్స్ కూడా ప్రొవైడ్ చేస్తాను. మీకు నచ్చిన కలర్ అయితే ఆర్డర్ చేసుకోండి. బట్ ఇదైతే నా మోస్ట్ ఫేవరెట్ అయిపోయింది. అస్సలు మిస్ చేసుకోవద్దు. అసలు దీని గురించి ఏం చెప్పాలండి బాబు, ఎన్నిసార్లు అప్లోడ్ చేసినా కానీ ఇంకా అడుగుతూనే ఉంటారనమాట ఇన్స్టాలో అయితే. ఎందుకంటే అంత వైరల్ అండ్ ట్రెండింగ్ లో ఉంది. ప్యూర్ పట్టు పైతాని కుర్తా సెట్ అనమాట. నిజంగా గైస్, మనకి ఇలాంటివి బయట మాల్స్ లో అయినా లేదా ఏదైనా శారీ ఇచ్చి కస్టమైజ్ చేపించుకోవాలి అన్న 3K లేనిదే రాదండి. బట్ meeshoలో ఈ కుర్తా సెట్ మనకి జస్ట్ 950 రూపీస్ కి అయితే వస్తుందండి. ప్యూర్ పట్టు ఫ్యాబ్రిక్ పైన ఇలా జరీ వర్క్ అనేది వస్తుంది. అది కూడా పైతాని థీమ్ అనమాట. మీరు కూడా నన్ను ఎప్పుడు డిఎం చేస్తూనే ఉంటారు కదండి. సో 3 పీస్ సెట్ చూపించండి అక్క అనేసి అడుగుతున్నారు కదా. So finally the most most viral and trending లో ఉన్న బ్యూటిఫుల్ కుర్తా సెట్ అనమాట. 10,000% రికమెండ్ చేస్తున్నాను. డౌట్ లేకుండా తీసేసుకోండి. వెంట వెంటనే అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతుంది అనమాట. సో నెక్ పార్ట్ చూసారు కదా, మనకి ఎంత స్టైలిష్ గా డిజైన్ చేశారో. ప్యూర్ వైట్ కలర్ లో అయితే వస్తుందండి. ప్యూర్ వైట్ కూడా మనకి చాలా రేర్ గా దొరుకుతుంది. మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది ప్యూర్ వైట్ కలర్ అనేది. మనకి నెక్ దగ్గర ఒక పర్ల్ కూడా స్టిచ్ చేసి ఇచ్చారనమాట. మనం బయట కస్టమైజ్ చేపించుకున్నట్టే ఉందండి. హ్యాండ్స్ కూడా చూసారు కదా, ఎల్బో హ్యాండ్స్ అయితే వచ్చేస్తాయి. హ్యాండ్స్ కి బోర్డర్ లో కూడా మనకి జరీ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. కట్ మోడల్ అయితే వచ్చేస్తుంది. ఓవరాల్ డ్రెస్ అంతా కూడా ఇలాగే గ్రాండ్ గా జరీ వీవింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఎంత షైనీగా ఉందో చూడండి. డ్రెస్ కి బోర్డర్ లో వచ్చేసి ఇలా పైతాని థీమ్ అయితే హైలైట్ చేశారండి. ప్యూర్ పట్టు అన్నమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. నాకైతే నిజంగా నో వర్డ్స్. బెడ్ కాస్ట్ చెప్తాను, మీకైతే కంపల్సరీ నచ్చుతుంది. ఎవరైనా సరే వేర్ చేయొచ్చండి. బ్యాక్ మనకి బటన్ కూడా ప్రొవైడ్ చేశారనమాట. బ్యాక్ అంతా కూడా ప్లేన్ అయితే వచ్చేస్తుంది. అండ్ బోర్డర్ లో మనకి జరీ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ మెయిన్లీ ట్రజర్ కూడా మనకి పెన్సిల్ కట్ మోడల్ అయితే ఇచ్చేసారండి. పాకెట్ కూడా వస్తుంది అనమాట. ఇది కూడా ప్యూర్ హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. ఇలాంటి పెన్సిల్ కట్ మోడల్స్ అనేవి మనం ఓల్డ్ డేస్ లో అయితే స్టిచ్ చేయించుకునే వాళ్ళమండి. బట్ మనకి ready to wear kurta set అనమాట. అది కూడా జస్ట్ 930, 950 రూపీస్ అయితే వస్తుంది. డ్రెస్ వేసుకున్నాకైతే ఒక స్టైలిష్ లుక్ అయితే వచ్చేస్తుందండి. ఒక ట్రెడిషనల్ వైబ్ అయితే వస్తుంది అనమాట. ఎందుకంటే ప్యూర్ పట్టు కుర్తా సెట్ కదా.
సో దుపట్టా కూడా చాలా గ్రాండ్ గా అయితే ఇచ్చేసారండి. టూ సైడ్స్ కూడా మనకి టాజల్స్ అనేవి వస్తాయన్నమాట. 3 మీటర్స్ వరకు అయితే వస్తుంది. ఓవరాల్ దుపట్టా అంతా కూడా చాలా గ్రాండ్ గా వర్క్ అనేది వస్తుంది. అసలు నియర్లీ ఎంత మంది తీసుకున్నారండి, చాలా మెంబర్స్ అయితే పిక్స్ కూడా యాడ్ చేశారన్నమాట. మెయిన్లీ మనకి అప్కమింగ్ అన్ని కూడా ఫెస్టివల్స్ కాబట్టి టెంపుల్స్ కైనా లేదా వెడ్డింగ్స్ కైనా చాలా గ్రాండ్ గా అయితే ఉంటుందండి. ఒక ట్రెడిషనల్ వైబ్ అయితే వస్తుంది. ఇన్ని సార్లు చెప్తున్నానంటే అర్థం చేసుకోండి, అంత బ్యూటిఫుల్ గా అయితే ఉందన్నమాట. సో ఎప్పుడు అవుట్ ఆఫ్ స్టాక్ లో అయితే ఉంటుంది. ఇప్పుడైతే రీస్టాక్ చేశారు, కంపల్సరీ ట్రై చేయండి. కలర్స్ కూడా ఉన్నాయి, బట్ ఈ పర్టికులర్ వైట్ కలర్ అనేది మనకి చాలా తక్కువగా అయితే దొరుకుతుంది అనమాట. సో don't miss. A skin tone కైనా సెట్ అయిపోతుందండి, మీరే హైలైట్ అవుతారు. అండ్ ఇది వచ్చేసి బ్యూటిఫుల్ కుర్తీ అన్నమాట. పింక్ అండ్ ఆరెంజ్ కలర్ లో అయితే వస్తుంది. పర్టికులర్ గా ఈ కుర్తీ నేనైతే షాప్ లో అయితే చూసానండి మార్కెట్ లో. సో అప్పటి నుంచి నా మైండ్ లో అయితే ఉందన్నమాట. సో నేను meeshoలో కూడా ట్రై చేశాను. వాళ్ళైతే నాకు 650 అలా అయితే చెప్పారండి. బట్ meeshoలో మనకి జస్ట్ 390, 400 రూపీస్ కి అయితే వస్తుంది. ఎంత కలర్ఫుల్ గా ఉందో చూసారు కదా. ఇదైతే అనార్కలి కుర్తీ అనమాట. యోక్ పార్ట్ అంతా కూడా చాలా గ్రాండ్ గా సీక్వెన్స్ వర్క్ తో హైలైట్ చేశారండి. హ్యాండ్స్ కూడా 3/4 అయితే వస్తాయి. ఓవరాల్ డ్రెస్ అంతా కూడా చాలా గ్రాండ్ గా జరీ వర్క్ అనేది ఇచ్చేసారు. ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్ రేయన్ లో అయితే వస్తుందండి. చాలా థిక్ గా అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ డ్రెస్ కి బోర్డర్ లో చూసారు కదా, గోటాపట్టి లేస్ కూడా వస్తుంది అనమాట. సో మీరు దీనికి ఆరెంజ్ లెగిన్ are orange దుపట్టాతో పేరప్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే పింక్ లెగిన్ ఆర్ పింక్ దుపట్టాతో కూడా పేరప్ చేసుకోవచ్చండి. చాలా కలర్ఫుల్ గా అయితే ఉంటుంది. వెరీ బడ్జెట్ లో అయితే వస్తుంది అనమాట బయట షాప్స్ తో కంపేర్ చేసుకుంటే. అందుకే చెప్తున్నాను, కంపల్సరీ ట్రై చేయండి. కాలేజ్ కి, డైలీ వేర్ కి సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్ అయితే వస్తుందండి. So don't miss. Video నచ్చితే please do like, share and subscribe. Thank you.